హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. ఈరోజు మనం అహం, నేను అనేదాన్ని వదిలిపెట్టాలి అంటే అహంకారాన్ని వదిలిపెట్టాలి అనేదాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంటే మనిషికి అతని చైతన్యం మీద ఉండే ప్రభావాలు మాయమైతేనే, అంటే అతని చైతన్యం మీద అంటే ఆ ప్రభావం అనేది మన మీద ఎన్నో రకాలుగా ఎన్ ఏవో మనం చూసినప్పుడు మనకి కలుగుతూ ఉంటాయి. అవన్నీ మాయమైతేనే నిజమైన స్వాతంత్రం వస్తుంది. అప్పుడే అహం అనేది పోతుంది, నేను అనేది పోతుంది. ఆధ్యాత్మిక ప్రపంచ ద్వారం అప్పుడు తెరుచుకుంటుందన్నమాట. సమాజము, చరిత్ర లాంటి ఎన్నో ప్రభావాలు మన మీద ఉంటాయి. శ్రమపడి వాటిని వదిలించుకోవచ్చు. అయితే అవి మనల్ని పూర్తిగా వదిలిపెట్టవు. మన చైతన్యంలోని గాఢమైన లోతుల్లో మనం సులువుగా గుర్తించలేని ఘనీభవించిన మూడు ప్రభావాలు ఉంటాయి. అవి ఏమిటి అంటే, ఒకటి ఆలోచన ప్రక్రియ. అంటే మనం ఏదైనా చూస్తే దాని గురించి ఆలోచిస్తాం. కాలం, సమయము, అహంకారం. ఇవి కూడా మనల్ని వదిలినప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం వస్తుంది. అప్పుడే మనము అహంకారాన్ని వదిలిపెట్టగలము. ఆలోచన అంటే ఫస్ట్ ఇది మూడు అన్నాం కదా, మనం నిరంతరం ఆలోచిస్తూ ఉంటాం. ఒక టైం అనేది ఉండదు, నిద్రలో కూడా ఆలోచిస్తూ ఉంటాం. వాటిని అరికట్టాలనే నిర్ణయం మనం తీసుకుంటే దానిలోంచి రకరకాల ఆలోచనలు పుట్టుకొస్తాయి. ఇది మన అదుపులో లేని నిరంతర కార్యక్రమం. అంతే కదా ఫ్రెండ్స్, ఆలోచన అనేది మన అదుపులో ఉండదు. దీనికి కారణం ఏమిటి అంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. నిన్న సాయంత్రం రమ్యమైన సూర్యాస్తమయాన్ని చూసి ఆనందించాను. ఆ ఆనందాన్ని కొనసాగించాలనే ధ్యేయంతో, వీలైతే ఆ ఆనందం మరోసారి అనుభవించాలనే కోరికతో నేను ఆ సూర్యాస్తమయం గురించి ఆలోచిస్తూ ఉన్నాను. ఆలోచన సుఖసూత్రంతో ముడిపడి ఉంటుంది. అలాగే మన కష్టాలను, దుఃఖాలను తప్పించుకోవాలని అనుకుంటాం. అందువల్ల కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. ఆ ఆలోచనల్లో కాలము, అహంకారము పుడతాయి. అంటే మనం అలా ఆలోచించడం వల్ల ఏమవుతా ఉంది అంటే కాలము పుడుతుంది, మరి అహంకారం కూడా పుడుతుంది అని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. కాలం అంటే ఫస్ట్ ఇది ఆలోచన గురించి చేసి తెలుసుకున్నాం. ఇప్పుడు సెకండ్ కాలం అన్నమాట. సూర్యాస్తమయమాన్ని చూస్తూ ఉన్నప్పుడు చైతన్యంలో ఆ అనుభవం మాత్రమే ఉంటుంది. చైతన్యము అంటే మన మెమరీలో.
కాలం ఉండదు. అంటే అక్కడ మనం ఏం చూసామో అది గుర్తుంటుంది. అంటే ఏ ఏ సమయం చూసాము, ఈరోజు చూసాము అవన్నీ గుర్తుండదు. ఆ తర్వాత దాని గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు నిన్న సాయంత్రం సూర్యాస్తమయాన్ని అనుభూతి చెందాను, వచ్చే ఆదివారం మళ్ళీ ఆ అనుభూతిని అనుభవించాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు అప్పుడేమైంది అంటే గతం, అంటే అది చూశాను గతం, మళ్ళీ భవిష్యత్తులో అంటే వచ్చే ఆదివారం అంటే అక్కడ ఏమొచ్చింది, కాలము అనేది పుడుతుందన్నమాట. థర్డ్దేమి అహం. ఒక ప్రబలమైన అనుభవంలో నిజానికి నేను లేదా అహం అనే స్ఫురణ ఉండదు. అంటే ఏదైనా ఒక అనుభవంలో ఉండదు యాక్చువల్గా నేను అనేది అహం కానీ, ఎక్స్పీరియన్స్ అంటే అనుభవం మాత్రమే ఉంటుందన్నమాట. దాని గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు అహం పుడుతుంది. సూర్యాస్తమయాన్ని నిన్న సాయంత్రం అనుభవించాలి, వచ్చే ఆదివారం మళ్ళీ అనుభవించాలి అని బయలుదేరే ఆలోచనల్లో అహం పుట్టి అది ఒక కేంద్రంగా మారుతుంది. ఈ సత్యాన్ని ప్రప్రథమంగా చెప్పిన వారు ఎవరు అంటే జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పారు. అలా పుట్టిన అహం చైతన్యాన్ని కేంద్రంగా పరిధులుగా విభజిస్తుంది. అన్ని అనుభవాలు కాలంతో కలిసి జ్ఞాపకాలుగా మారి అహాన్ని పెనవేసుకుంటాయి. ప్రభావాలను సంపూర్ణంగా వదిలించుకోవాలంటే ఆలోచనలను, కాలాన్ని, నేను అనే భావాన్ని నిర్మూలించాలి. అంటే చూడండి ఫ్రెండ్స్, అంటే మనం ఏం చెప్తున్నారంటే అహాన్ని మనము రానియకూడదు, నేను అనే భావన ఏర్పడకూడదు అంటే కాలం అనేది తీసేయాలి అని చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఆలోచనలను, జ్ఞాపకాలను అంటే మనం పొందిన ఎక్స్పీరియన్స్ని తీసివేసేయాలన్నమాట. నేను అనే భావాన్ని నిర్మూలించాలి. అంటే ఆ ఆలోచనలు, ఆ కాలము అవన్నీ వదిలేస్తే ఆ అనుభవము, అప్పుడు కాలం అనేది వెళ్ళిపోతుంది. అంటే అక్కడ నేను అనే అహంకారము, అహంభావం వెళ్ళిపోతుంది అన్నమాట. శాస్త్రాల మార్గం అహంతో ముడిపడి ఉంటుంది. పక్షము ఆరు నెలలో సాధన చేస్తే ఫలితం భవిష్యత్తులో కనిపిస్తుంది అంటారు అని అంటుంది సాంప్రదాయం. సాధన వల్ల సాధకుడిగా క్రమంగా కుండలిని శక్తి మేలుకొని షట్ చక్రాలను ఛేదిస్తూ సహస్రారాన్ని చేరినప్పుడు చైతన్య విస్తరణ జరుగుతుంది. సాధన వలన అంటే ఏదైనా మనము ప్రాక్టీస్ చేస్తేనే అప్పుడు మన షట్చక్రాలు ఇదయ్యి మన సహస్రారానికి మనం చేరుకోగలుగుదాం చేరుకోగలుగుదాం అన్నమాట. అంటే అప్పుడు మనకు చైతన్యం ఏమవుతుంది, విస్తరించుకుంటుంది.
అంటే ఈ సాధన ఆలోచన కాలము పరిధులలో ఉంటుంది, కానీ ఈ కుండలిని శక్తి కాలానికి, ఆలోచనలకు, అహంకారానికి అతీతమైనది అని శాస్త్రమే చెబుతుంది. అంటే శాస్త్రం తనను తానే ఖండించుకుంటోంది. ఆ ప్రభావాలన్నింటినీ ఒక్క క్షణంలో ధ్వంసం చేయాలి. అహంకారం బాంబులా పేలి రెప్పపాటులో మాయమైపోవాలి. మరి చూడండి ఫ్రెండ్స్, ఏం చెప్తున్నారంటే వాళ్ళు వదిలేయాలి. నేను అనే అహంభావం అంటే మన ఆలోచనను వదిలివేయాలి. మనము అవన్నీ వదిలివేయాలి అని అనుకున్నాం. ఆలోచన, కాలము అవన్నీ వదిలివేసి మనం ఎప్పుడైతే ఈ కుండలిని మనలో ప్రభావితం అవుతుందో అప్పుడు మన చైతన్యం అనేది విస్తరించుకుంటుందన్నమాట. అది ఎలా సాధ్యము అంటే సూర్యాస్తమయాన్ని చూస్తున్న క్షణంలో ఆలోచనలు ఏమవుతాయి? మాయమైపోతాయి. అంటే మనం ఏదైనా ఒకదాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఆలోచన ఏమి ఉండదు, దాన్నే చూస్తూ ఉంటాం. అక్కడ కాలము, నేను, అహంభావం అనేది లేదు అని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అక్కడ ఏమైపోయింది? సూర్యుడు చైతన్యము ఒక్కటైపోయాయి. ఆ ప్ర ఆ అనుభవాన్ని కూడిన పరిసమాప్తి చేయాలి. ఆ అనుభవాన్ని అక్కడితోనే మనం వదిలేయాలి. లేకుంటే దాని నుంచి ఆలోచనాపరంగా దూరం అవుతూ ఉన్నప్పుడు, అంటే దాని గురించి మనం ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ కాలము, సమయము అవన్నీ వస్తాయన్నమాట. కాబట్టి అక్కడ ఏం చేసేస్తాయి? అవన్నీ వచ్చి మన చైతన్యాన్ని కబ్జా చేసేస్తాయంటే హరించి వేస్తాయి. కాగా తీవ్రమైన అనుభవం కావాలి అనే ఉద్దేశంతో ఒక కొండ మీద కూర్చొని సూర్యాస్తమయం కోసం వేచి ఉంటే అది నిరర్థకమే అని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్రతి అనుభవ స్వరూపము క్రోధంలో క్రోధం ఒక్కటే ఉంటుంది. ఆలోచన, కాలం, అహం మాయమైపోతుంది. అసూయ, ద్వేషం, దుఃఖం లాంటి అనుభవాలు కూడా అంతే. మంచి అనుభవం, చెడ్డ అనుభవం అనే భేదం ఉండదు. మనకు తారసిల్లే అనుభవాలను మనం నిష్పక్ష నిష్పాక్షికంగా లొంగిపోయి వాటిలో లీనమైపోవాలి. అలా లీనమైన క్షణంలోనే ఆధ్యాత్మిక రహస్యాలన్నీ మనకు దాక్కొని ఉన్నాయి. అందుకనే మనం ఏదైనా ఒక అనుభవాన్ని చూసిన వెంటనే వాటిని మనం ఆలోచిస్తూ మళ్ళీ చూడాలి, ఒక కొండ మీద నుంచి చూడాలి అని ఆలోచనను వదిలేయాలి. అప్పుడే నేను అనే భావము వెళ్ళిపోతుంది. అంటే మనలో అహంకార భావన వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. దీనికోసం ఏం చేయాలన్నారు? సాధన చేయాలి. సాధన మన కుండలిని శక్తిని జాగృతపరచుకుంటే మన చైతన్యము విస్తరించుకుంటుంది. అంతే కదా ఫ్రెండ్స్. కాబట్టి చక్కగా ఇక్కడ చేయాల్సిన సాధన ఏమిటంటే వాళ్ళు చెబుతూ ఉన్నది ధ్యానము. మరి ధ్యానం మనం ప్రతి దాంట్లోనే చెప్పుకుంటూ ఉన్నాం కదా ఫ్రెండ్స్. ధ్యానం ఎలా చేయాలి? సుఖాసనంలో కూర్చోవాలి. కింద కూర్చున్న వాళ్ళైతే సుఖాసనంలో కూర్చోవాలి. పైన కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి, వేళ్లలో వేళ్ళు పెట్టుకోవాలి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోవాలి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. Thank you.